హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దేవయాని అనుపమకి కాల్ చేస్తుంది. అనుపమ ఏదో పై పైన మాట్లాడుతూ ఉంటుంది. దేవయాని అనుపమతో, అవును నీకు ఈ విషయం తెలియదనుకుంటా కదా, మనుకి కాలేజ్లో చాలా అవమానం జరిగింది కదా, ఏదో పేరెంట్ లెక్చరర్ మీటింగ్ అరేంజ్ చేయాలని బోర్డు మీటింగ్లో చెప్పుకుంటుంటే శైలేంద్ర మను తండ్రి ఎవరు అనే టాపిక్ మీద తీసుకువచ్చాడంట. దానికి మను చేతికి గాయం చేసుకున్నాడంట అని, మను చేతికి గాయమైందని మను చాలా ఫీల్ అయ్యాడని, మహేంద్ర మనుని ఇంక లోపమని అన్నారని ఆ మాటలన్నీ అనుపమకి పూస గుచ్చినట్టు చెప్తుంది దేవయాని. అనుపమ దేవయాని మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అని వెంటనే ఆశ్చర్యపోతుంది. అవును అనుపమ, అందుకే నీకు విషయం తెలిసేమోనని ఫోన్ చేశాను. ఇప్పటికైనా ఎందుకమ్మా, ఎందుకు పాపం మనుని ఇబ్బంది పెడతావు? అసలు మను కన్న తండ్రి ఎవరో అందరికీ చెప్పొచ్చు కదా అని అంటుంది దేవయాని. వెంటనే ఫోన్ కట్ చేసేస్తుంది అనుపమ. ఇంకా దేవయాని, హమ్మయ్యా ఎక్కడ చిచ్చు రాజేయాలో అక్కడ రాజేశాను. ఇప్పుడు అనుపమ ఒళ్ళంతా మండుతూ ఉంటుంది, నాకు ప్రశాంతంగా ఉంటుంది, నా శాడిజం ఇలా అయినా తీర్చుకుంటాలే అని హ్యాపీగా ఉంటారు దేవయాని. అనుపమ తన రూమ్లోకి వచ్చి చాలా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా మనుని తలుచుకుంటూ, పాపం వాడి గాయం ఎలా ఉందో, అనవసరంగా అనవసరంగా వాడు నన్ను అమ్మ అని పిలిచాడు. ఆ పిలుపు నన్ను పిలవడం వల్లే నేను వాడు కన్న తల్లి కొడుకులమని అందరికీ అర్థమైపోయింది. వాడికి నాకు మధ్య ఉన్న బంధం బయటపడకుండా ఉండుంటే వాడికి పరిస్థితి వచ్చేదే కాదు. మను, నువ్వు అనవసరంగా ఇక్కడికి వచ్చావురా అని పాపం మనసులో అనుకుంటూ మను గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా మహేంద్ర వసుధార ఇంటికి రీచ్ అవుతారు. అనుపమా అనుపమా అని గట్టి గట్టిగా అరుస్తూ మహేంద్ర అనుపమ దగ్గరికి వెళ్తారు. ఇంకా అనుపమ సైలెంట్గా ఉంటుంది. ఏంటి ఏంటి అనుపమ సైలెంట్గా ఉన్నావు? అసలు ఏం జరిగిందో తెలుసా? కాలేజీలో ఏం జరిగిందో తెలుసా అని అడుగుతారు మహేంద్ర. తెలుసుకున్నాను మహేంద్ర అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా వసుధార అండ్ మహేంద్ర షాక్ అయిపోతారు. అంటే తెలిసి తెలిసి కూడా ఇంత సైలెంట్గా ఇంత నిబ్బరంగా ఎలా ఉండగలుగుతున్నావు అనుపమ? అయినా ఎందుకు ఎందుకు పాపం మనుని ఇంతలా వేధిస్తున్నావు, ఇంతలా బాధ పెడుతున్నావు? చెప్పు, ఇప్పటికైనా సమయం మించిపోలేదు, చెప్పు అనుపమ, మను కన్న తండ్రి ఎవరు అని అడుగుతారు మహేంద్ర. అనుపమ సైలెంట్గానే ఉంటుంది. వసుధార, మేడం ఇప్పటికీ మీరు సైలెంట్గా ఉంటే కుదరదు మేడం, ఎందుకంటే మను గారు ఎంతో వేదనని బాధని అనుభవిస్తున్నారు, వారు ఎంతో ఎంతో బాధని దిగమింగుకుంటున్నారు. మేడం చెప్పండి మేడం అని అంటుంది వసుధార. లేదమ్మా నేను చెప్పలేను అని అంటారు అనుపమ. అనుపమ, ఇవాళ నువ్వు చెప్పేంత వరకు నేను ఇక్కడి నుండి కదలను, ఇవాళ మను తండ్రి ఎవరో నాకు తెలియాల్సిందే అని అంటారు మహేంద్ర.
సార్ అని ఒక గొంతు వినపడుతుంది. ఇద్దరు అటుగా చూసేసరికి అక్కడ మను ఉంటాడు. ఒక్కసారిగా మహేంద్ర వసుధార షాక్ అయిపోతారు. ఎందుకు సార్, ఎందుకు మీరు తనని ఇబ్బంది పెడుతున్నారు? అయినా చెప్పాల్సిన అవసరం ఏముంది సార్? చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుండి నాకు అమ్మైనా నాన్నైనా తను మాత్రమే. తను నన్ను చాలా స్ట్రాంగ్గా పెంచింది సార్. నాకు నాన్న లేని లోటుని తను ఎప్పుడూ తీరుస్తూనే వచ్చింది. ఎవరో ఏదో మాట్లాడారని తనని మీరు ఇలా ఇబ్బంది పెట్టేలా ప్రశ్న అడగడం, తనని ఇబ్బంది పడేలా చేయడం నాకు నచ్చటం లేదు సార్ అని అంటారు మను. ఇంకా మహేంద్ర, మను నువ్వు ఊరుకో, నువ్వు ఎప్పుడు అలానే అంటావు. నేను అడగాల్సిన రీతిలో అడిగితే ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. ఇవాళ శైలేంద్ర అన్నాడు, రేపు ఇంకొకడు అంటాడు, అవతల ఎల్లుండి ఇంకొకడు అంటాడు. అన్ని మాటలు నువ్వు పడి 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 ఎవరికి చెప్పకపోయినా నీ మనసులో వేదనని అనుభవించాల్సిన అవసరం లేదు. కాసేపు ఓపిక పడితే నేను ఎలా అయినా అనుపమ నోటి నుండి నిజం రాబడతాను అని అంటారు మహేంద్ర. సార్ ప్లీజ్ సార్, తను చెప్పాలనుకుంటే చెప్తుంది, లేకపోతే చెప్పదు. అయినా ఇది నా సమస్య సార్. నా తండ్రి ఎవరు అని అడిగే అధికారం నాకు మాత్రమే ఉంది. ఒకవేళ మీరు ఇంకా తనని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటే తను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. నేను తనని తీసుకువెళ్ళిపోతాను సార్, మా ఇంటికి తీసుకువెళ్ళిపోతాను అని అంటాడు మను. ఒక్కసారిగా అనుపమ, మహేంద్ర, వసుధార షాక్ అయిపోతారు. వసుధార వెంటనే, ఏంటి మను గారు, ఇదేమైనా ఆటలా కనిపిస్తుందా మీకు? మీ ఇంటికి తీసుకువెళ్ళడం ఏంటి అని అంటుంది. అవును మేడం, తనకి చెప్పడం నచ్చకపోతే, ఇష్టం లేకపోతే బలవంత పెట్టడం కరెక్ట్ కాదు కదా మేడం. తన మానసిక పరిస్థితి బలవంతం చేస్తున్నప్పుడు ఎంత చిత్రవదన అనుభవిస్తుంది. అలాంటప్పుడు తనకు కాస్త రెస్ట్ అవసరం. కాబట్టి మా ఇంటికి నేను తీసుకువెళ్తాను మేడం. ఎన్ని రోజులు తనని కంటికి రెప్పలా చూసుకున్నారు, మీకు thanks చెప్తున్నాను అని చెప్తాడు మను. ఓ సరే, తీసుకువెళ్ళండి తీసుకువెళ్ళండి మను గారు, కానీ ఒక షరతు. తనని మీరు నోటితో అమ్మా అని పిలవండి, అప్పుడు మీరు తనని తీసుకువెళ్ళొచ్చు అని అంటుంది వసుధారా. ఒక్కసారిగా మను ఆలోచనలో పడతాడు. అనుపమకి తను ఇచ్చిన మాటని గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట మను. ఇంకా అలా గుర్తు చేసుకుంటూ, ఇకపై నువ్వు నన్ను అమ్మా అని పిలిస్తే చచ్చినంత ఒట్టే అని ఒట్టేయించుకున్న విషయాన్ని గుర్తు చేసుకుని ఇంకా ఆలోచనలో పడతాడు. అనుపమ కూడా వసుధారా అని అంటుంది. అవును మేడం, నేను చెప్తున్న దాంట్లో తప్పేముంది? మీరు తనని ఏమన్నారో నాకు తెలీదు, కానీ తను మిమ్మల్ని అమ్మా అని పిలవటం లేదు. సొంత కన్న తల్లిని అమ్మా అని పిలవకపోతే అది ఎంత దుస్థితో తెలుసా? మనుగారు, మీరు అమ్మా రండి అని అడగండి, వారు వస్తానంటే మీరు తీసుకువెళ్ళండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అంటుంది వసుధార. ఇంకా మను అక్కడి నుండి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. మహేంద్ర మను చేయి పట్టుకుంటారు. చూడు మను, సమస్యలు వచ్చినప్పుడు పారిపోకూడదు, ఎదురుగా నిలబడి వాటిని ఫేస్ చేయాలి. నువ్వు అన్ని విషయాల్లో చాలా ధైర్యంగా ఉంటావు. డబ్బు విషయంలో, కాలేజ్ విషయంలో, ఆలోచన విధంగా అన్ని విషయాల్లో మాకు అండగా దండగా సపోర్టివ్గా నిలిచావు. అలాంటిది నీ విషయంలో ఎందుకు మను, ఎందుకు ఇలా భయపడి పారిపోతున్నావు అని అడుగుతారు మహేంద్ర. సార్, తనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. తనని మీరు కూడా ఎక్కువగా ప్రశ్నించి ఇబ్బంది పెట్టద్దు సార్, ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్ సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. అసలు మను అంతే, ఈ అనుపమ కూడా అంతే, ఏ నిజాన్ని బయట పెట్టనివ్వరు. అమ్మ వసుధారా అని పిలుస్తారు మహేంద్ర. ఇంకా వసుధార మహేంద్ర దగ్గరికి వెళ్తుంది. రామ్మ, తను చెప్పదు, అతను చెప్పడు, ఇద్దరికీ నిజం తెలియకపోయినా పర్లేదు, కానీ మనం మాత్రం ఖచ్చితంగా మను తండ్రి ఎవరు అనేది తెలుసుకోవాలమ్మా అని అంటారు మహేంద్ర. సార్, మావయ్య ఎలా తెలుసుకుంటాం మావయ్య అని అడుగుతుంది వసుధార. ఎలా అంటే ఆలోచించాలమ్మా, కానీ ఖచ్చితంగా మను పడుతున్న నరక యాతన నుండి, మను పడుతున్న నరకం నుండి మనం తనకి విముక్తిని పరచాలి. విముక్తి చేయాలంటే మనకి ఒకే ఒక్క దారి ఉంది అని అంటారు మహేంద్ర. ఏంటి సార్ అది అని అడుగుతుంది వసుధార. రామ్మ చెప్తాను అని ఇంకా వసుధారాన్ని తీసుకొని కారులో బయలుదేరుతారు మహేంద్ర. మహేంద్ర వసుధార ఇద్దరూ ఎవరైతే ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఉంటారో వారి దగ్గరికి వెళ్తారు. ఇంకా వారి దగ్గరికి వెళ్ళి మహేంద్ర అండ్ వసుధార వారి ముందు ఉంటారు. ఒక్కసారిగా అనుపమ వాళ్ళ పెద్దమ్మ మహేంద్రని వసుధారాన్ని చూసి షాక్ అయిపోతుంది. మీరేంటి బాబు ఇక్కడ అని అడుగుతారు. చూడండమ్మా, మీ గురించి నాకు తెలీదు, మీరెవరో కూడా నాకు తెలీదు, కానీ ఆ రోజు హాస్పిటల్కి అనుపమకి గాయమైనప్పుడు మీరు తన దగ్గరికి వచ్చారు. అసలు మీకు అనుపమకి మనుకి సంబంధం ఏంటమ్మా అని అడుగుతారు మహేంద్ర. బాబు, నేను అనుపమకి పెద్దమ్మనవుతాను. చిన్నప్పటి నుండి మను నా దగ్గరే పెరిగాడు, అందుకే వాడు నన్ను ఓల్డీ ఓల్డీ అని పిలుస్తూ ఉంటాడు అని చెప్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఇంకా వెంటనే మహేంద్ర, అయితే అమ్మా మీకు ఖచ్చితంగా నిజం తెలిసే ఉంటుంది, మాకు నిజం మీరు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే అని అంటారు మహేంద్ర. ఏ నిజం బాబు అని అడుగుతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. మను కన్న తండ్రి ఎవరు ఎవరో చెప్పండమ్మా, ఎందుకంటే మను ఎంత నరకం అనుభవిస్తున్నాడో మాకు అర్థమవుతుంది. కొద్ది రోజుల పరిచయం మాకే మనుని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. అలాంటిది చిన్నప్పటి నుండి మను ఎన్ని అవమానాలు ఫేస్ చేసి ఉంటాడు, ఎంతమంది చేత అవమానపడి ఉంటాడు. అలాంటప్పుడు తన ప్రాబ్లంకి, తన సమస్యకి ఒక పరిష్కారం వెతకాలనుకోవడం తప్ప అమ్మా? కాదు కదా. అలాంటప్పుడు ఎందుకు మనం ఇంకా ఆ నిజాన్ని దాచిపెట్టాలి? చెప్పండమ్మా, అసలు మను కన్న తండ్రి ఎవరు? అనుపమకి ఇంతకు ముందే పెళ్ళయిందా? అనుపమ అబద్ధం చెప్పదు, పెళ్ళి అవ్వలేదని చెప్తూనే ఉంది.
మరి అనుపమకి కొడుకు ఎలా పుట్టాడు? తనని దత్తత తీసుకుందా? లేకపోతే పెళ్లి చేసుకొని విడిపోయిందా? లేకపోతే తనని ఎవరైనా మోసం చేశారా? ఈ ప్రశ్నలన్నీ మా మదిలో ఎప్పటి నుండో తిరుగుతున్నాయి. చెప్పమ్మా, చెప్పు. మీరు మాత్రమే ఈ విషయానికి సమాధానం చెప్పగలరు. చెప్పండమ్మా అని అంటారు మహేంద్ర. అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఆలోచనలో పడతారు. బాబు, నిజం చెప్పాలంటే నాకు నిజం తెలీదు. ఒకరోజు అనుపమ ఆ బిడ్డని తీసుకుని నా దగ్గరికి వచ్చింది. బాబు ఏడుస్తున్నాడు. వాడికి నేనే పాలు కాచి ఇచ్చాను. అసలు ఎవరి బాబు అనుపమ అని అడిగాను. కానీ తన దగ్గర నుండి సమాధానం లేదు. పెద్దమ్మ, నువ్వు నాకొక మాట ఇవ్వాలి. ఈ బాబు ఎవరు, ఏమిటి అనే ప్రశ్నలు నన్ను అడగద్దు. ఇంకొక విషయం ఏంటి అంటే వాడికి నేను కన్న తల్లిలాగే పెరగాలి అని చెప్తుంది అనుపమ. ఒక్కసారిగా అనుపమ వాళ్ళ పెద్దమ్మ షాక్ అయిపోతుంది. అదేంటి అని అడుగుతుంది. పెద్దమ్మ, ఒకవేళ నువ్వు నిజం చెప్తే నా మీద ఒట్టే అని ఒట్టు వేయించుకుంటుందనమాట, ఎవరికి చెప్పొద్దు అని చెప్పి. ఇంకా అలా ఆ నిజాన్ని చెప్తుంది అనుపమ వాళ్ళ పెద్దమ్మ మహేంద్రకి. అంటే అనుపమకి మను కన్న కొడుకు కాదన్నమాట. తను ఎవరో బిడ్డని తీసుకువచ్చింది. బాబుని కన్న తల్లిలా పెంచుకుంది. అందుకే తండ్రి ఎవరు అని చెప్పడానికి చాలా ఇబ్బంది పడుతుంది, మొహమాట పడుతుంది, టెన్షన్ పడుతుంది. ఇంతకీ వాళ్ళ అబ్బాయి ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి. అసలు మను ఎవరి కొడుకో, మను వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలుసుకొని తీరాలి. ఈ విషయం మను కూడా ఎందుకు చెప్పలేదు? మనుని సింగిల్ పేరెంట్ లాగే అనుపమనే అనుకోవాలని ఎందుకు చేస్తోంది? వీటికి ఖచ్చితంగా నాకు సమాధానం కావాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు మహేంద్ర. ఇంతకు మించి నాకేమీ తెలియదు బాబు అని చెప్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. సరేనమ్మా, మీరు నాకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఖచ్చితంగా మను వాళ్ళ అమ్మా నాన్నలెవరో నేను తెలుసుకుంటాను అని చెప్పి నమస్కారం పెట్టి అక్కడి నుండి ఇంకా వచ్చేస్తారు మహేంద్ర అండ్ వసుధార. ఇది ఇలా ఉండగా రాజీవ్ అండ్ శైలేంద్ర మీట్ అవుతారు. శైలేంద్ర రాజీవ్తో, బ్రదర్ ఇవాళ నాకు ఎంతో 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 హ్యాపీగా ఉంది బ్రదర్ అని అంటాడు. అవునా భయ్యా, ఏం కార్యక్రమం వెలగబెట్టావు అని అడుగుతాడు రాజీవ్. చెప్తే నువ్వు కూడా సంతోషిస్తావు. ఆ మనుగాన్ని ఇవాళ ఒక ఆట ఆడుకున్నాను అని జరిగిందంతా చెప్తాడు శైలేంద్ర. అవునా, అయినా వాడి గురించి నాకెందుకు భయ్యా? వాడి అమ్మ ఎవరైతే నాకెందుకు, వాడి నాన్న ఎవరైతే నాకెందుకు, అసలు వాడి జీవితం గురించి నాకెందుకు భయ్యా? అయినా ఇప్పుడు ఏం చేస్తాంలే. సరే, ఇంతకీ నా మరదల్ని ఆ ఎండీ సీట్ నుండి పక్కకి తప్పించే ప్లాన్ ఏదైనా చేశావా అని అడుగుతారు. చేస్తాను బ్రదర్, ఖచ్చితంగా చేస్తాను. కానీ ఈలోపు ఈ మనుగాన్ని సైట్ చేస్తే ఖచ్చితంగా వసుధార ఆ ఎండీ చైర్ని దిగకుండా ఉండదు అని అంటాడు శైలేంద్ర. బ్రదర్, నేను అన్ని రోజులు ఆగలేకపోతున్నాను కాబట్టి నేను ఏదో ఒక ప్లాన్ చేసుకుంటాలే అని అంటాడు శైలేంద్రతో రాజీవ్. నువ్వు అలాంటి ప్లాన్లేమి చేయొద్దు, చేస్తే ఇద్దరం దొరికిపోతాం. కాబట్టి నేను చెప్పేంత వరకు కొద్ది రోజులు సైలెంట్గా ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర.
భయ్య ఎంత చెప్పినా నేను వినను కదా, నా ప్లాన్లో నేను ఉంటాను అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజీవ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. మావయ్య ఏంటి మీరు ఇంకా రెడీ అవ్వలేదు అని అడుగుతుంది వసుధార. నువ్వు వెళ్ళమ్మా, నేను చిన్న పని చూసుకుని వస్తాను అని అంటారు మహేంద్ర. మావయ్య ఏం పని, నన్ను కూడా రమ్మంటారా అని అడుగుతుంది వసుధార. వద్దమ్మా, ఇవాళ పేరెంట్ లెక్చరర్ మీటింగ్ ఉంది కదా, నువ్వక్కడ ఖచ్చితంగా ఉండాలి. నాది చిన్న పనే, నేను చూసుకుని వస్తానులే, నువ్వు వెళ్ళమ్మా అని చెప్తారు మహేంద్ర. సరే మావయ్య అని వసుధార కాలేజ్కి బయలుదేరుతుంది. ఇటువైపు మహేంద్ర మాత్రం ఖచ్చితంగా మను డీటెయిల్స్ తెలుసుకోవాలి అని మనుకి సంబంధించిన ఫైల్ అయితే ఓపెన్ చేస్తాడనమాట. ఇంకా మహేంద్ర ఇంకా తను ఎప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, లైక్ తన సర్టిఫికేట్స్ అవన్నీ డైరెక్టర్గా ఉన్నప్పుడు కలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఆ ప్రూఫ్స్ అన్నిటినీ కలెక్ట్ చేసుకుంటాడు మహేంద్ర. తను నవంబర్ 8 పుట్టాడా? ఈరోజు రిషి బర్త్డే కదా, రిషి బర్త్డే రోజే మను కూడా పుట్టాడా అని ఆశ్చర్యంగా ఉంటుంది మహేంద్రకి. మహేంద్ర తన ఫ్రెండ్ ఒకరికి కాల్ చేస్తారు. హలో రవి, నీకు ఒక అతని డీటెయిల్స్ పంపిస్తాను, తను ఎక్కడ పుట్టాడు, ఎక్కడ చదువుకున్నాడు, ఇవన్నీ నాకు కావాలి. తను మెయిన్లీ పుట్టిన హాస్పిటల్ ఏంటి అనేది నాకు తెలియాలి, ప్లీజ్ కొంచెం ఏమీ అనుకోకుండా అని అంటారు. అరే అలా అంటావేంటి, వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను, నువ్వు నాకు డీటెయిల్స్ పంపించు అని చెప్పి ఇంకా డీటెయిల్స్ని అడుగుతారనమాట మహేంద్ర వాళ్ళ ఫ్రెండ్ని. ఇది ఇలా ఉండగా డిబిఎస్టీ కాలేజ్లో పేరెంట్ లెక్చరర్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఇంకా పేరెంట్స్ అందరినీ పిలిపిస్తారనమాట. పేరెంట్స్ అందరూ ఇంకా అలా ఏం జరుగుతుంది, అసలు మమ్మల్ని ఎందుకు పిలిపించారు అన్నట్లు చూస్తూ ఉంటారు. అదే టైంకి మను, వసుధార వీళ్ళందరూ కూడా ఇంకా కాలేజ్కి రీచ్ అవుతారు. వసుధార అందరితో, మీ అందరినీ మేము పిలిపించడానికి ఒక ముఖ్య కారణం ఉంది. అది ఏంటి అంటే పేరెంట్ లెక్చరర్ మీటింగ్ అనేది ఇప్పుడు మేము కండక్ట్ చేయాలి అనుకుంటున్నాం. మీరు అనుకోవచ్చు స్కూల్ పిల్లల్లా ఇప్పుడు మా పిల్లల కోసం వీళ్ళు ఏం చెప్తారు, మా పిల్లల గురించి ఏం తప్పులు చెప్తారు అని. కానీ ఒకటి మాత్రం నిజం, స్కూల్కి వెళ్తున్నానని కాలేజ్కి వెళ్తున్నానని ఈ మధ్య చాలామంది పిల్లలు కాలేజ్ ఎగ్గొట్టి బయట తిరుగుతూ ఉన్నారు. అలాంటి జాబితాలో డిబిఎస్టీ కాలేజ్ స్టూడెంట్స్ ఉండకూడదని, డిబిఎస్టీ కాలేజ్లో చదివే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక బాధ్యత ఉండాలని, వాళ్ళు ఖచ్చితంగా లెక్చరర్స్ చెప్పే పాఠాలని కరెక్ట్గా వింటూ అన్నీ చేస్తూ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం అని చెప్తుంది వసుధార. అంటే ఏంటి మేడం, మా పిల్లలు ఇప్పుడు బయట తిరుగుతున్నారంటారా అని అంటారు. నేను అలా అనటం లేదు, ఒక్కొక్కరి పర్ఫార్మెన్స్ ఒక్కొక్క సెమిస్టర్లో ఒక్కొక్కరి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో తెలుసుకొని వాటి గురించి మీకు ఒక ఓవర్ వ్యూ ఇస్తే మీ పిల్లల్ని మీరే కాస్త దారిలో పెడతారనే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని చెప్పి వసుధార చెప్తుంది. ఇంకా అందరూ ఒక్కొక్క లెక్చరర్ అయితే మాట్లాడుతూ ఉంటారనమాట. ఈ సెమిస్టర్లో ఈ సబ్జెక్ట్లో మీ అమ్మాయికి తక్కువ మార్క్స్ వచ్చాయి కాబట్టి తన్ని ఈ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయమని చెప్పండి అని, అటెండెన్స్ పర్సంటేజ్ మీ బాబుకి తక్కువగా ఉంది కాబట్టి మీ అబ్బాయిని కాలేజ్కి అటెండ్ అవ్వమని చెప్పి, ఇంకా అలా ఒక్కొక్కరైతే పేరెంట్ టీచర్ మీటింగ్లో ఇంకా ఒక్కొక్కరు పార్టిసిపేట్ చేస్తూ ఎవరి స్టూడెంట్స్ పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళ పిల్లలు చేసే తప్పుల గురించి తెలుసుకుంటూ ఉంటారు.
ఇంకా అలా సక్సెస్ఫుల్గా మీటింగ్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు డిబిఎస్టి కాలేజ్. ఇది ఇలా ఉండగా మహేంద్రకి ఫోన్ కాల్ వస్తుంది. హలో మహేంద్ర, తను పుట్టింది ఈ హాస్పిటల్లో అని హాస్పిటల్ పేరు చెప్తారు. అది వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మహేంద్ర. ఏ హాస్పిటల్ అన్నావు అని అంటారు. జననీ హాస్పిటల్ అని చెప్తారు. జననీ హాస్పిటలా? తను పుట్టిన టైం ఏదైనా చెప్పగలవా అని అడుగుతారు. హా చెప్పగలను అని చెప్పి టైం చెప్తారు. ఒక్కసారిగా మహేంద్ర షాక్ అయిపోతారు. అంటే మను రిషి ఒకేసారి ఒకే హాస్పిటల్లో పుట్టారా? ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, దీని వెనకాల ఏదో ఉంది, ఏదో ఉంది అని తెలుసుకోవాలనుకుంటారు మహేంద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.